Hi friends, APPSC group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో కరెంట్ పాలిటీ, ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే, చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, అన్న పాలిటీ నేను ఆల్రెడీ 2022లో ఎడిషన్ తీసుకున్నాను, 23 ఎడిషన్ తీసుకున్నాను, అదేవిధంగా లేటెస్ట్ ఎడిషన్ తీసుకున్నాను, అంటే ఏదైనా ఒకటి తీసుకున్నాను. మరి కరెంట్గా అంటే ఎప్పటి నుంచి వచ్చే యొక్క కరెంట్ పాలిటీ అంశాలు కావచ్చు, అదేవిధంగా ఎకానమీకి సంబంధించి కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, వాటిని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్న బిట్టు మిస్ కాకుండా అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఈ వీడియోలో ఆ యొక్క అంశంపై మనం క్లియర్గా చూద్దాము. మనకు యొక్క ఏ పేపర్ 2లో పేపర్ 1 ఏపీ హిస్టరీ పాలిటీ ఉంటుంది, పేపర్ 2లో వచ్చేసి ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఉంటుంది. అంటే ఏపీ హిస్టరీలో అయితే మనకు అంతగా కరెంటు అంశాలు అనేవి మనకు ఉండవు. ఓకేనండి, అవి అసలు 99% చేంజెస్ ఉండవు. ఓకేనా? ఏపీ హిస్టరీ పక్కన పెడదాం. ఇప్పుడు పాలిటీ చూసుకుందాం. ఖచ్చితంగా మనకు ఇక్కడ కరెంట్ విషయాల గురించి చాలా చాలా మనకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎకానమీ కూడా చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా. అంటే మనం చదవాల్సింది కరెంట్ విషయాల గురించి అయితే ఎకానమీ, పాలిటీ, సైన్స్ అండ్ టెక్నాలజీ. కాబట్టి ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి అయితే ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తాను, రెగ్యులర్గా న్యూస్ పేపర్ అలవాటు ఉంటే, చూసి వాటి నోట్స్ ప్రిపేర్ చేసుకునే అలవాటు ఉంటే మీరు ది హిందూ లేదా ఈనాడు పేపర్ ఏదైనా ఒకటి తీసుకోండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే హిందూ పేపర్ తీసుకోండి, అదేవిధంగా తెలుగు మీడియం వాళ్ళైతే ఈనాడు పేపర్, అందులో ఎడిటోరియల్స్ ఉంటుంది. అదేవిధంగా అందులో మనకు క్లియర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది, కరెంటు విషయాల గురించి కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదు న్యూస్ పేపర్ కాదు, రెగ్యులర్గా న్యూస్ పేపర్ను ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే చేసుకోండి. ఒకవేళ రెగ్యులర్గా మేము చేసుకోలేము అనుకుంటే ఇంకోటి వెబ్సైట్స్ కూడా ఉంటాయండి. ఒకవేళ న్యూస్ పేపర్ రాసుకోవాలంటే వెబ్సైట్స్ కూడా ఉంటాయి. మనకు PIB ఉంటుంది, అదేవిధంగా ఇస్రో యొక్క అఫీషియల్ ఛానల్ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అఫీషియల్ ఛానల్ ఉంది, ఆ యొక్క ఛానల్లో వీడియోస్ రూపంలో మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మనకైతే ఈ యొక్క PIB యొక్క సైట్ కూడా ఫాలో అయినట్లయితే మీరు కరెంటు యొక్క విషయాల గురించి పాలిటీ కావచ్చు, అదేవిధంగా ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని అంశాలు కూడా మనం ఇక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా అయితే కరెంటు విషయాలు అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. లేదు నేను నోట్స్ ప్రిపేర్ చేసుకోను, నేను ఓన్గా నాకు డైరెక్ట్గా మ్యాగజైన్ రూపంలో కావాలి అని అనుకుంటే మీకు సులభంగా ఒకవేళ చూడండి ఎనీ 2 మ్యాగజైన్స్ తీసుకోండి. ఓకేనా? ఓన్లీ ఎనీ 2 మ్యాగజైన్స్, ఆ మ్యాగజైన్స్ కూడా ఏమేంటంటే విజన్ ఐఏఎస్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఏకేఎస్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, టీఎం తెలుగు మీడియంలో రెండు ఉంటుంది. అంటే ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి సరిపోతుంది. విజన్ ఐఏఎస్ ఒకవేళ తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగులో కొరకు షైన్ ఇండియా మ్యాగజైన్ తీసుకోండి, ఓకేనా. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో ఏకేఎస్ తీసుకోవాలనుకుంటున్నప్పుడు షైన్ ఇండియా తీసుకోండి. అంటే ఈ రెండింటిలో ఏదైనా ఒకటే తీసుకోండి, ఈ రెండింటిలో ఒకటే తీసుకోండి. షైన్ ఇండియా మాత్రం పక్కా ఉండాలి. అంటే ఈ రెండు మ్యాగజైన్స్లో వచ్చిన ఎకానమీ అంశాలు కావచ్చు, పాలిటీ అంశాలు కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు కావచ్చు, ఈ యొక్క అంశాలన్నిటికీ కూడా సపరేట్గా ఒక సబ్జెక్ట్ వైజ్గా మనకి ఇక్కడ సబ్ టాపిక్తో మనకి ఇక్కడ క్లియర్గా ఆర్థిక అంశాలు, పాలిటీ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు అనేవి క్లియర్గా మ్యాగజైన్లో మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మ్యాగజైన్లో వచ్చిన వాటిని మీరు తరోగా చదివితే సరిపోతుంది, ఓకేనా. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మీ వల్ల కాకుంటే, అదేవిధంగా సైట్స్, అదేవిధంగా ఈశ్వర ఒక ఛానల్ చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకోలేని అనుకుంటే మీరు మ్యాగజైన్స్ తీసుకొని కూడా ఇందులో కరెంటు, పాలిటీ, ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు కూడా ఇందులో కూడా మనం ప్రిపేర్ కావచ్చు. సులభంగా ఈ యొక్క తక్కువ సమయంలో మీరు మంచి మార్కులు సాధించాలంటే 2 మ్యాగజైన్స్ పక్కా ఉండాలి. మరి ఓన్లీ 1 మ్యాగజైన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఒకవేళ బిట్టు మిస్ అయ్యాక అంటే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇవ్వకపోవచ్చు. కాబట్టి మనం విజన్ ఐఏఎస్ కానీ ఏకేఎస్ కానీ ఏదైనా ఒక మ్యాగజైన్ తీసుకోండి. అదేవిధంగా షైన్ ఇండియా ఖచ్చితంగా తీసుకోండి. షైన్ ఇండియా అయితే తెలుగు మీడియం వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో ప్రతి అంశం కూడా ఉంటుంది. నేను మీకు ఎగ్జాంపుల్గా ఒకటి చూపిస్తాను చూడండి. ఇంతకుముందు మనకు ప్రతి మ్యాగజైన్లో కూడా షైన్ ఇండియా మ్యాగజైన్లో మనకు ఇక్కడ పాలిటీ అంశాలు ఉన్నాయి, అదేవిధంగా ఎన్విరాన్మెంట్, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు, అదేవిధంగా ఆర్థిక అంశాలు, ఎకానమీ సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు, ఎన్విరాన్మెంట్ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక పార్ట్, ఒక చాప్టర్ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆర్థిక పాలిటీ అంశాలు ఒకటి, అదేవిధంగా ఆర్థిక అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, అంటే polity, economy, science and technology. ఇప్పుడు వీటి యొక్క పేజీ నెంబర్ చూసి అందులో మనం ఒకసారి చూద్దాం. 36 పేజీ ఒకసారి ఓపెన్ చేసినట్లయితే మనం ఇక్కడ క్లియర్గా మనకు ఈ యొక్క అంశాలపై మనకు సమగ్రంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము మ్యాగజైన్ ఫాలో అయితే సరిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, మనకు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా ఉంటుంది. పాలిటీ వచ్చిన అంశాలు ప్రతి ఒక్కటి కూడా మనము నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఇక్కడే చదువుకొని మనము చాలా చాలా మనకు ప్రిపరేషన్లో సులభంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా ముగిసిన 17వ లోక్సభ సమావేశాలు, ఇది వచ్చేసి మార్చి మ్యాగజైన్ నేను చెప్తున్నాను. ఇదే విధంగా పాలిటీ అంశాలు ప్రతి ఒక్కటి కూడా మనకు క్లియర్గా మనకు ఇక్కడ సిలబస్ వైజ్ సిలబస్లో ఒక విషయ సూచికలో ఇచ్చిన విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు కూడా మనకు ఇలానే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా చక్కగా అంటే తక్కువ సమయంలో మనము మంచి స్కోర్ సాధించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు కూడా ఇదిగో ఇలా ఒక్కొక్క షైన్ ఇండియా మ్యాగజైన్లో కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా కూడా అంశాలు కూడా ఈ యొక్క నెలలో ఎన్ని ఎన్ని అంశాలు వచ్చాయని క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటిని చూసే నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులోనే మీరు చదువుకోవచ్చు క్లియర్గా. అంటే తక్కువ సమయంలోనే మనం క్లియర్ చేసుకోవచ్చు మన యొక్క సిలబస్. కాబట్టి పాలిటీ అంశాలు, కరెంట్ అంశాలు, ఎకానమీ, ఇట్లా ప్రతి అంశాలు కూడా మూడు సబ్జెక్టుల గురించి అయితే చాలా క్లియర్గా తక్కువ సమయంలోనే మనము మంచిగా మార్క్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, పాలిటీ, ఎకానమీ ఇట్లా అంశాలను చాలామంది అభ్యర్థులు ఏంటంటే వీటికి కోచింగ్ తీసుకుంటాను అనుకుంటారు. కోచింగ్ తీసుకునే వాళ్ళు అవకాశం ఉంటే, అంత స్తోమత ఉంటే తీసుకోండి, నో ప్రాబ్లము. తీసుకోలేని స్తోమత లేని అభ్యర్థులు ఏం చేయాలంటే ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవడం చాలా చక్కగా మీ యొక్క ప్రిపరేషన్లో మంచి స్కోర్ సాధించడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా క్లియర్గా మీకు డౌట్ ఇందులో చెప్పలేకుండా ఉంటే మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thank you, thank you so much.